Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Journey అలా స్టార్ట్ అయింది.
అలా అలా స్టార్ట్ అయింది.
దీప్తితో పరిచయం?
shanmukh పరిచయం చేశారు deepthi.
అచ్చా! షన్ను పరిచయం చేయడం అలా సాంగ్స్.
మేమిద్దరం కవర్ సాంగ్ చేసిన దాంట్లో deepthi ఫీమేల్ లీడ్‌గా చేసింది.
హ్మ్.
సో, అంటే లైక్ తనకి నాకు మంచి ర్యాపో ఉంటది బ్రో.
దీపుకి మీకు.
అంటే స్టార్టింగ్‌లో కాదు. బట్ చేసే కొద్దీ అలా పెరుగుతూ వచ్చిందనమాట.
రాను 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 రాను. ఓకే. దీప్తితోనే ఎక్కువ వీడియోస్ చేయడానికి రీజన్ ఏమైనా ఉందా?
స్పెసిఫిక్ రీజన్ ఏం లేదు బ్రో. లైక్ అంటే ప్రతి ఒక్క లైఫ్‌లో కూడా టెక్నీషియన్ గాని ఎవరైనా సరే వాళ్ళు గ్రో అవ్వడానికి ఒక రీజన్ లైక్ ఒక వాళ్ళకుండే పరిచయాలు బట్టి కలిసి గ్రో అవ్వాలి అని అనుకుంటారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలా అనుకున్న దాంట్లో Deepthi one of the person.
Person.
So, తను కూడా తను ఎంతలా నన్ను నమ్ముతదంటే నేను ఒక 1 ఇయర్ వేరే ప్రాజెక్ట్‌లో బిజీ అయిపోతే తను ఆ 1 ఇయర్ చేయదు.
హ్మ్.
వేరే వాళ్ళతో చేయదు.
హ్మ్.
లాస్ట్ ఇయర్, లాస్ట్ 2 ఇయర్స్‌లో హార్డ్‌లీ తను రెండు సాంగ్స్ చేసింది. అది నాతోనే చేసింది.
అవును. అవును.
అంటే అంత అంటే నాకేంటంటే లైక్ నేను వేరే కంపెనీస్‌తో టై అప్ అయ్యి ఉండి వాళ్ళకి నేను 5 సాంగ్స్, 6 సాంగ్స్ కాంట్రాక్ట్స్ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అవి ఫినిష్ అయ్యే టైంకి నాకు అంత టైం పట్టేస్తదనమాట.
హ్మ్. హ్మ్.
సో, అంటే లైక్ తన కమిట్మెంట్ అలా ఉంటది బ్రో. లైక్ నాతో.
రీసెంట్‌గా ఏదో వీడియో చేస్తున్నట్టున్నారు. ఇంకా రిలీజ్ అవ్వలేదు కదా!
ఆ! ఆ!
ఎప్పుడు అది?
ఏది రీసెంట్‌గా చేసింది ఇంకా ఇప్పుడేం చేయట్లేదు బ్రో.
ఇంకా చేస్తున్నారు. హ్మ్.
అయిపోయాయి. ఈ ఇయర్‌లోనే మేము 2 సాంగ్స్ చేసాం. ఇప్పుడు యాక్చువల్లీ లాస్ట్ 3 ఇయర్స్ నుంచి సంవత్సరానికి ఒక సాంగే చేసాం.
హ్మ్. అది ఈ మధ్య ఏదో షూటింగ్ జరుగుతున్నట్టు ఉన్నది.
హ్మ్.
దీప్తిది.
హ్మ్. లేదు బ్రో.
మీది కాదా అది?
ఆ! నాది. తనకేం చేయట్లేదు బ్రో.
ఇంకేం చేయట్లేదు సాంగ్?
ప్రెజెంట్ ఏంటంటే లైక్ స్టోరీస్ వింటుంది.
హ్మ్.
లైక్ కొత్తగా ఇప్పుడు మేము చేసిన దానికన్నా కొంచెం ఇంకా అడ్వాన్స్డ్‌గా ఏదైనా చేద్దాం అనే డిస్కషన్స్ అవుతున్నాయన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. నీకు సినిమా తీయాలని కోరిక ఏమైనా ఉందా?
Obviously bro.
ఉందా?
<laughs> అంటే ఏదైనా సరే ఈ ఎంటర్‌టైన్‌మెంట్ ఫీల్డ్ అనేది దాని ఎండింగ్ మూవీయే కదా బ్రో.
హ్మ్. ఆ!
సో, నేను కూడా మూవీ దీని మీదే వచ్చాను నేను.
మూవీ దీని మీద వచ్చావా?
హ్మ్.
మరి ఏం ట్రై చేయట్లేదా బ్రో?
అంటే నాకేంటంటే బ్రో మీకు చెప్పాను కదా! ఒక టెక్నీషియన్‌కి వాళ్ళు పేరుకు ఒక వాల్యూ రావాలి అని చెప్పేసి.
హ్మ్.
సో, ఆ హంట్‌లో నేనేంటంటే లైక్ నాకు నేనేం చేస్తే పేరొస్తది.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక సినిమా చేస్తే
ఇప్పుడు నీ యూత్‌లో ప్రతి ఒక్కరికి నీ పేరు తెలుసు బ్రో.
<chuckles> యెస్.
ఇప్పుడున్న యూత్‌లో vinay shanmukh అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు.
అవునవును.
అవును.
అది మీకు తెలుసు.
<chuckles>
అంటే మీ ఫేస్ అప్పుడప్పుడు గుర్తుపట్టకపోవచ్చు, లేకపోతే ఇది జరగవచ్చు, కానీ మీ నేమ్ అయితే ప్రతి ఒక్కరికి తెలుసు.
అవును. అవును. అవును.
అంత క్రియేట్ చేసుకున్నారు.
అవును.
మరి అలాగే మీరు ఒక సినిమా తీస్తే అలా యూత్ ఆడియన్స్ మీరు గ్రాబ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది కదా, ఇప్పుడే ఎందుకు ప్రయత్నించట్లే?
Definitely bro. అంటే కమింగ్ 1-2 ఇయర్స్లో నేను డెఫినెట్లీ ఆ స్టెప్ వేస్తా. అంటే నేనేంటంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ వెళ్దాం అనే దాంట్లో ఇప్పుడు సాంగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ నా చేతులతో లైక్ నేనే డైరెక్ట్ చేసుకునే సిరీస్ ఏమైనా చేద్దాము, ఆ తర్వాత మూవీస్ చేద్దాము. అంటే నేను కూడా నా సెల్ఫ్గా నేను కాన్ఫిడెంట్ ఉంటేనే అందులోకి వెళ్ళాలని అనుకుంటాను బ్రో. నేను కాన్ఫిడెంట్గా లేకుండా నేను వాళ్ళ సినిమా నాకు వచ్చాయి బ్రో, మంచి మంచి సినిమా ఆఫర్స్ వచ్చాయి. కాకపోతే నేను 100% కాన్ఫిడెంట్గా లేను కాబట్టి నేను ఇంకా అందులోకి వెళ్ళా. సో ఇప్పుడు ఏంటంటే నేనే ఒక వెబ్ సిరీస్ డైరెక్ట్ చేసి అంటే ఆల్రెడీ స్క్రిప్ట్ ఇవన్నీ వర్క్స్ అయ్యాయి.
చేస్తున్నారా?
సో నెక్స్ట్ అది 3-4 మంత్స్లో రిలీజ్ చేస్తా.
యూట్యూబ్గా ఏదైనా
యూట్యూబ్ బ్రో, యూట్యూబ్కి ఫస్ట్ యూట్యూబ్కే చేస్తా.
ఫస్ట్ యూట్యూబే చేస్తారా?
యూట్యూబ్కే చేస్తాను, ఎందుకంటే మనం వచ్చింది యూట్యూబ్ నుంచి బ్రో. సో యూట్యూబ్కే చేస్తా, తర్వాత నెక్స్ట్ స్టెప్ వేస్తా.
మీ సాంగ్స్లో మనుషులు చాలా అందంగా కనిపిస్తారు, అమ్మాయిలు ఇంకా చెప్పుకునే అవసరం లేదు, చాలా అందంగా చూపిస్తూ ఉంటారు.
హ్మ్.
ఏం బ్రో మ్యాజిక్?
మ్యాజిక్ ఏం లేదు బ్రో. అంటే నేను మీకు చెప్పా కదా, ఫస్ట్ 3 ప్రాజెక్ట్స్ షార్ట్ ఫిల్మ్లో నేను చేశాను, నన్ను బాగా చూపించలేదండి.
<laughs>
సో అప్పటి నుంచి నాకు ఒక ఫీలింగ్ ఏంటంటే మెన్ ఆర్ ఉమెన్ వాళ్ళని మనం బాగా చూపించాలి. అసలు కంటెంట్తో సంబంధం లేకుండా వాళ్ళని ఎప్పుడైతే బాగా ప్రజెంట్ చేస్తామో ఒక సినిమాటోగ్రఫర్గా మనకు పేరు వస్తుంది. సో ఆ ప్రాసెస్లో నేనేంటంటే లైక్ వాళ్ళ కొంతమందికి లైక్ ఒక మంచి కైండ్ ఆఫ్ యాంగిల్స్ ఉంటాయి బ్రో. లైక్ ఈ ఫేస్ కట్లో ఒకళ్ళు ప్రాపర్గా ఉంటారు, లుక్స్లో ఇందులో ఒకళ్ళు బాగుంటారు.
లుక్కు.
సో అది ఒక సినిమాటోగ్రఫర్కి అర్థం అవ్వాలన్నమాట, డిఓపికి.
అవును. అవును. అవును.
సో మనం ఎలా ఫ్రేమ్ పెట్టినా కూడా అది వాళ్ళు అది అడాప్ట్ చేసుకుంటారు అనమాట. సో నేను పర్టికులర్ హీరోయిన్ కానీ హీరోతో వర్క్ చేసినప్పుడు వీళ్ళ బ్యూటీ యాంగిల్ ఎక్కడుంది, వాళ్ళ లుక్ ఎక్కడుంది అనేది
చూసుకుంటావు. ఫస్ట్ చూసుకుంటావు.
ఫస్ట్ డేలోనే నేను పట్టుకుంటా బ్రో.
వాళ్ళని పిలిచి ఫస్ట్ టెస్ట్ చేస్తావా బ్రో?
ఏం చేయను బ్రో, టెస్ట్లు ఏం చేయను, డైరెక్ట్.
డైరెక్ట్‌గా లొకేషన్స్‌లోనే ఫస్ట్ చూసుకుంటా ఉంటావు.
అంటే కొంతమంది తెలుసు కదా, కొంతమంది ఈ మధ్యకాలం ఇన్స్టాగ్రామ్లో వచ్చాక రీల్స్లో బాగా వైరల్ అవుతున్నారు కదా.
వైరల్ అవుతున్నారు. ఆ!
సో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి తెలుసు ఏ లుక్లో బాగుంటారో వాళ్ళు తెలుసు.
<chuckles>
ఆ రీల్స్ అన్నీ ఒకవైపే ఉంటాయి. <laughs> సో మనం చేసినప్పుడు కూడా అలాగే పెట్టేస్తాం అనమాట.
ఆ! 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 ఇంకా వాళ్ళ ఫ్రేమింగ్‌లో వాళ్ళు పెట్టేసి.
సో అంటే చూసే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి వీడు బాగా చూపిస్తున్నాడు అని అంటున్నారు కదా, ఆ బాగా చూపించింది ఎక్కడ వస్తుంది అంటే వాళ్ళకి ఏ లుక్స్లో బాగున్నాయో అవి మనం పెట్టుకొని చేసుకోవాలి బ్రో, అంతే.
హ్మ్. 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 ఆ! హ్మ్. నీకు లవ్ స్టోరీ ఉందా బ్రో ఏమన్నా?
<chuckles> లవ్ స్టోరీ అంతేం లేదు.
నాకు అలా అనిపించలేదు. అంటే నీ మూవీ, నీ సాంగ్స్లో ఒక ఎమోషన్ ఉంటుంది.
అంటే వన్ సైడ్ లో ఉంది బ్రో.
<laughs>
అంటే మీరు అబ్జర్వ్ చేస్తున్న సాంగ్స్ లో హీరోయిన్ సైడ్ నుంచి కానీ హీరో సైడ్ నుంచి కానీ ప్రపోజల్స్ ఉంటాయి.
అవును. అవును.
ఆ ప్రపోజల్స్ యాక్చువల్లీ ప్రతి సాంగ్ లో చాలా వైరల్ అయ్యాయి అనమాట. అంటే నాకేంటంటే
అలా చెప్పాలి, నేను ఇలా చెప్పాలి అనుకున్నవన్నీ ఈ సాంగ్స్ రూపంలో చెప్పేస్తున్నావా?
అంటే ఏం లేదు బ్రో, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రపోజ్ చేయాలన్నా, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రపోజ్ చేయాలన్నా ఎలా యూనిక్గా ప్రపోజ్ చేస్తే బాగుంటుంది అనే థాట్ ప్రాసెస్ అనమాట ఇది. సో నేనేంటంటే ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని అనుకుంటా కదా. సో అవన్నీ కూడా నేను నా సాంగ్స్లో పెట్టాను అనమాట. సో అంతే బ్రో.
క్రష్ ఉండే అంతే.
క్రష్ క్రష్ అంటే ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరికి అట్రాక్షన్ అనేది ఉంటుంది కదా.
వన్ సైడ్. ఉంటుంది. ఆమె ఉంది ఇంకా చెప్పలేను వెళ్ళి, ఇంకా అర్థం అవ్వలేదు ఆమెకి.
అంటే అర్థమయ్యేలాగా మనం ఆ టైంలో ఏం చేయలేదు బ్రో.
<laughs> లవ్ ఫెయిల్యూర్ స్టోరీస్ సంబంధించినవి కూడా ఏమైనా ఉందా? బ్రేకప్ ఏమైనా ఉందా?
బ్రేకప్ అంటే నేను నా ఫ్రెండ్స్, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాళ్ళ పెయిన్ నేను చూసాను బ్రో. వాళ్ళు ఒక బ్రేకప్ అయినప్పుడు కానీ, లేకపోతే ఒక రిలేషను కంప్లీట్గా ఎండ్ అయిపోయినప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో నేను లైవ్లో చూసా. సో నేనేం చేద్దాం అనుకున్నానంటే అవి కళ్ళకు గట్టగా అదే లైక్ వాళ్ళని నేనైతే ఎలా అయితే నేను వాళ్ళని చూసానో అలాగా మన ఆడియన్స్కి చూపిద్దాము అనే దాంట్లో.
నువ్వు తీసుకునే అంతా రియాలిటీ.
Reality bro.
నీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే వాళ్ళంతా చూసింది.
బ్రో మీరు నా మ్యూజిక్ వీడియోస్ చూస్తే ఎక్కడ కూడా డ్యాన్స్ ఇవేం ఉండవు.
ఉండదు, ఉండదు.
ఎందుకు ఉండవు అంటే నేను రియాలిటీకి దగ్గరగా చేద్దాము అనే దాంట్లో ఉంటాయి. చాలామంది అడుగుతారు కూడా, డ్యాన్స్ వీడియోస్ ఇవన్నీ చేయొచ్చు కదా అని అంటారు. అవి చేసిన వాళ్ళు చేస్తూనే ఉన్నారు బ్రో. లైక్ వాళ్ళు చేస్తున్నారు కదా, మనం ఇలా చేద్దాం, అవే చేయాలని రూల్ ఏం లేదు కదా. సో జనాలు ఏదైతే అడాప్ట్ అవుతున్నారో వాళ్ళకి దగ్గరగా వాళ్ళు వాళ్ళ ఆ ప్రెజెంట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే నేను చేసే సాంగ్స్ చాలా మంది వాళ్ళు వాళ్ళ ప్రెజెంట్ సిచ్యువేషన్, నా సిచ్యువేషన్ ఇలా ఉంది, మీరు కరెక్ట్గా అది చూపించారు అని చెప్పేసి చాలా మెసేజెస్ వస్తూ ఉంటాయి అనమాట. అవి చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతా. ఓకే, మోస్ట్ ఆఫ్ the ఆడియన్స్ని మనం
కనెక్ట్ అవుతున్నాం మనం, బ్రో మీది సామాజ వర్గమన కదా?
కనెక్ట్ అవుతున్నారు. ఏది బ్రో?
సామాజ వర్గమన అది ఎందుకు బ్రో డిలీట్ అయింది అంటే?
సామాజిక దీనికి ఒక పెద్ద కథ ఉంది బ్రో యాక్చువల్లీ. <laughs> మేము కవర్ సాంగ్స్ చేసిన దాంట్లో ఎక్కువ బడ్జెట్, ఎక్కువ టైం తీసుకొని చేసింది ఇదే.
ఇదే. హ్మ్. హ్మ్.
ఈ సాంగ్.
హ్మ్.
ఆల్మోస్ట్ నేను ఒక సాంగ్కి ఒక ఆల్మోస్ట్ 28 days, ఆల్మోస్ట్ 1 month వరకు కష్టపడి అటు ఇటు ఏ లొకేషన్కి వెళ్ళి చేసాం.
హ్మ్. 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 హ్మ్.
shanmukh, deepthi అందరూ కష్టపడ్డారు, ఖర్చు కూడా బాగానే అయింది.
హ్మ్. అవును. హ్మ్.
అయితే ఏమైందంటే రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా సాంగ్ ఒరిజినల్ సాంగ్స్ కన్నా మాది ట్రెండింగ్ 1లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. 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 ఆ!
ఒరిజినల్గా సినిమాలో చేసే సాంగ్స్ కింద ఉన్నాయి.
ఆ! ఆ!
అయితే ఆ ప్రొడ్యూసర్స్ పలానా మ్యూజిక్ ఛానల్ వాళ్ళకి ఫోన్ చేసి ఇలా మెయిన్ సాంగ్ అన్నీ కింద ఉండి కవర్ సాంగ్స్ పైన ఉన్నాయి ఏంటండి అని చెప్పేసి డిలీట్ చేయించారు అనమాట.
అయ్యో! హ్మ్.
అప్పుడు అనిపించింది, అబ్బా ఎంత కష్టపడి చేసి అంటే డైరెక్ట్ డిలీట్ చేయడం ఏంటి అంటే కొంచెం బాధేసింది బ్రో.
హ్మ్. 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 రెవెన్యూ షేర్ చేసుకొని కాపీ చేసుకుంటే అయిపోయేది కదా!
అంటే అది వాళ్ళకు ఉండాలి బ్రో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీని నుంచి వచ్చే రెవెన్యూ ఎవరికి వస్తుంది బ్రో? వాళ్ళకే వెళ్తుంది కదా.
అవునవును.
కాపీరైటెడ్ సాంగ్స్ ఇవన్నీ, కవర్ సాంగ్స్ అంటేనే కాపీరైటెడ్, దీంట్లో వచ్చే ప్రతి రూపాయి వాళ్ళకే వెళ్తుంది.
అవును. అవును. అవునవును. వాళ్ళకే ఎళ్తది. అవును.
కానీ మరి ఆ ప్రొడ్యూసర్స్ చెప్పడం వల్ల మరి ఏంటో తెలీదు, ఇంకా నేను అప్పుడు ఫిక్స్ అయ్యా, ఇండిపెండెంట్ సాంగ్స్ చెయ్యాలి, ఇంకా కవర్ సాంగ్స్ ఇక్కడతో ఆపేద్దాం, ఇంక మనం ఈ హిట్ ఆఫ్ ఫట్.
హ్మ్. మనం హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే కవర్ సాంగ్స్లో ఆ సాంగ్ ఒక ఫేమ్ కూడా మనకి యాడ్ అవుతుంది వ్యూవర్షిప్లో.
అవును. అవును.
ఇప్పుడు ఒక హిట్ సాంగ్ వచ్చింది అనుకోండి, మనం అది కవర్ సాంగ్ చేస్తే ఆ సాంగ్ వల్ల మనకి వ్యూవర్షిప్ అనేది వచ్చేస్తుంది.
హ్మ్. అవును. అవును.
బట్ ఒక ఇండిపెండెంట్ సాంగ్ అలా రాదు, ఎందుకంటే ఆ సాంగ్ హిట్ అవుతే కానీ దాన్ని అది జనాల్లోకి వెళ్ళకపోతే వేస్ట్ ఆ సాంగ్.
హ్మ్. అవును. అవును. అవునవును.
ఎక్స్పెరిమెంట్ చేద్దాం, ఒక 4-5 సాంగ్లు చేద్దాం, దేనికి వ్యూవర్షిప్ రాకపోతే పర్లేదు ఇంకోటి అటెంప్ట్ చేద్దాం, రాకుండా ఉండదు అని గట్టిగా నమ్మి చేసిన ఫస్ట్ సాంగే 90 మిలియన్ కొట్టింది బ్రో.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పుడు నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే మనం
హ్మ్. మీ విషయంలోకొస్తే ఇంక వ్యూవర్‌షిప్ మాట్లాడాల్సిన అవసరం లేదులే.
అంటే నేను వ్యూవర్షిప్ ఎందుకు మాట్లాడుతున్నాను అంటే బ్రో, ఒక సినిమా సక్సెస్ అయిందంటే దాని కలెక్షన్స్ కోసం చెప్తారు బ్రో.
<chuckles> అవును. ఆ!
ఒక యూట్యూబ్లో వీడియో సక్సెస్ అయిందంటే దాని వ్యూవర్షిప్పే చెప్తారు అనమాట.
వ్యూవర్‌షిప్పే. అవును. అవును.
సో నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే ఇలాగ ప్రయత్నించే వాళ్ళు
హ్మ్. హ్మ్.
ఆ వ్యూవర్షిప్ రావడానికి మనం ఏం చేయాలి, డబ్బులు పెట్టడం కాదు, క్రియేటివిటీ.
హ్మ్. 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 అవును.
నీ క్రియేటివిటీ నువ్వు కంప్లీట్గా పెడితేనే ఆ వ్యూవర్షిప్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్తున్నాను అంతే.
యాహ్! మీ ఇద్దరు బ్రదర్స్ కదా బ్రో?
ఎవరు బ్రో?
మీరు ఇద్దరు బ్రదర్స్?
బ్రదర్స్ కాదు, సిస్టర్ ఉంది నాకు.
సిస్టరా? బ్రదర్ లేరా?
లేదు,
అచ్చచ్చ! ఏం చేస్తున్నారు బ్రో తను?
తను జాబ్ చేస్తుంది బ్రో, లైక్ బెంగళూరులో.
హ్మ్. ఎప్పుడు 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 బయటికి రాలే కదా?
లేదా <chuckles> తను కూచిపూడి నేర్చుకునేది బ్రో చిన్నప్పుడు.
హ్మ్.
నేను కూడా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్.
అయితే తను మంచి స్టేజ్ షోస్ ఇచ్చింది, మంచి చాలా అవార్డ్స్ కూడా ఉన్నాయి తనకి మా ఇంట్లో.
హ్మ్. హ్మ్.
బట్ ఏంటంటే లైక్ కంప్లీట్గా జాబు, స్టడీస్ వీటిలో అయిపోయింది.
తీసుకురావాలని అనుకోలేదా ఎప్పుడు?
<chuckles> నేను కెమెరాతో మా సిస్టర్ మీదే ప్రయత్నాలు చేసేవాడిని. మరి ఆ టైంలో ఎవరు ఉండేవారు కాదు కదా బ్రో.
<laughs> అవునా?
మా సిస్టర్ మీద, మా కజిన్స్ మీద వాళ్ళని పెట్టి ట్రై చేసేవాడిని.
ఆ! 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 ఆ!
మా బాబాయ్ ఉంటారు సత్యం అని చెప్పేసి, ఆయన హీరోగా పెట్టి కవర్ సాంగ్స్ అనమాట.
హ్మ్. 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 హుహు.
ఎన్టీఆర్ది ఒక సాంగ్ ఉంటుంది.
హ్మ్.
సో ఆ సాంగ్ పెట్టి I wanna follow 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 you song ఉంటుంది కదా, ఆ సాంగ్ని పెట్టి మా బాబాయ్ని పెట్టి కవర్ సాంగ్ చేశా.
హ్మ్. అవునవును. అవునవును.
అదే నా ఫస్ట్ కవర్ సాంగ్ అనమాట.
ఆ! ఆ!
సో ఇవన్నీ నా కాన్ఫిడెన్స్ పెంచుకోవడానికి బ్రో, అంతే.
హ్మ్.
ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి, ఎవరు ఉన్నారు లేరు అన్నదాంతో కాకుండా ఉన్న దాంట్లో చేసుకో అంతే.
హ్మ్.